Hi guys, welcome to my channel Pretty Harshu. ఇది మా ఫస్ట్ ఫుల్ వ్లాగ్ అండి. మా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక చిన్న లైక్ కూడా వేసుకోండి. అండ్ హర్షు ఇప్పుడు దేవుళ్ళ దగ్గరికి వెళ్తుంది.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో.
శరణని వేడితిమమ్మ, నీ పదముల వాలితిమమ్మ. శరణని వేడితిమమ్మ, నీ పదముల వాలితిమమ్మ.
హర్షు ఇప్పుడే దేవుళ్ళ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చేసింది. చూసారా తన చేతిలో ఏముందో? నాన్ స్టాప్గా వాయిస్తూనే ఉంది వచ్చినప్పటి నుండి. బయట నుండి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చుంది. అత్తయ్య పూరీలు చేస్తుంది. సో తను కూడా చేస్తానని చెప్పేసి తన చిన్న చపాతీ పీటని తీసుకొచ్చుకొని కూర్చుంది. అత్త దగ్గర నుండి పిండి తీసుకొని చేయడానికి ట్రై చేస్తుంది. ఇట్లాంటి ఆటలు చూస్తుంటే మనం కూడా మన చిన్నప్పుడు మన అమ్మల దగ్గరికి వెళ్ళి పిండి తీసుకొని చేయడం, ట్రై చేయడం లాంటివి గుర్తొస్తాయి నాకు. హర్షు ఇప్పుడే పడుకొని లేచి వాళ్ళ తమ్ముడితో అయితే ఆడడం స్టార్ట్ చేసింది. వాళ్ళ తమ్ముడు కూడా అక్కను చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాడు అన్నట్టు. అది ఎట్లా ఎట్లా చేస్తే అట్లా చేయడము, డ్యాన్స్ చేస్తే డ్యాన్స్ చేయడము, అరిస్తే అరవడం, అట్లా చేస్తాడు వాడు కూడా.
పప్పి అమ్మా. Shreyas, Shreyas, hello, hi, hi, hello, <laughs> peekaboo, peekaboo. నోట్లో పెట్టుకోవద్దు. పప్పి, ఒక పప్పి. చాలు చాలు.
హర్షుకి అన్నం తినిపిద్దాం అనే కానీ ఏడవడం స్టార్ట్ చేసిందండి. సో అలా టెర్రస్ పైకి తీసుకొచ్చాను. టెర్రస్ పైకి రాగానే చూసారా, క్లైమేట్ భలే ఉందండి అసలు, వర్షం. సో ఇప్పుడే హర్షని పైకి తీసుకొచ్చాను ఫస్ట్ ఫ్లోర్లో. యాక్చువల్లీ ఇక్కడ మా ఇంట్లో రెంట్ ఉంటాడు. తను అబ్బాయితో ఆడుతుంది. నిద్రపోయింది కదా, సో స్లీపింగ్ మూడ్ పోయే వరకు కొంచెం ఆడితే తర్వాత ఈజీగా తినేస్తుంది, అన్నం తినేస్తుంది అని ఆడిపిస్తుంది. సో అలా అబ్బాయితో ఆడిపిస్తూ హర్షుకి అన్నం తినిపించేస్తున్నానండి. ఏ ఆట లేకుండా హర్షు అన్నం తినడం చాలా కష్టం. నైట్ 11 అయినా అసలు పడుకోదండి. ఎప్పుడు ఆట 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 ఆడుతూనే ఉంటుంది. తను పడుకోదు, మమ్మల్ని పడుకోనివ్వదు. అక్కడ వాళ్ళ తమ్ముడు పడుకుంటున్నాడు. సైలెంట్గా ఉండబెట్ట అన్నా కానీ అసలు వినట్లేదు. ఫోన్లో టాకింగ్ టామ్ పెట్టుకొని తను తను మాట్లాడుతుంది. పడుకో అంటే సరే మమ్మీ మరి పడుకుంటానని పడుకోవడానికి రెడీ అయిపోయింది.
నిద్ర వస్తలే.
సో ఈరోజు వ్లాగ్ ఇంతేనండి. Thank you for watching.